జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలిలో గంజాయి బ్యాచ్ బాధితులను పరామర్శించడానికి వెళ్ళటం జరుగుతుందని తెలుస్తుంది. యాక్చువల్గా ఓ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఒక వీడియో వైరల్ అయింది. తెనాలి పోలీసులు హయత్ నగర్లో ఒక ముగ్గురు యువ యువకుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టడం జరిగింది. ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ తర్వాత రాజకీయ పరంగా చర్చనీయాంశం అయింది. దళితుల్ని ఆ విధంగా చిత్రహింసలు పెడతారా, వాళ్ళ అమాయకులు అన్నట్టేమో ycp వాళ్ళు మాట్లాడుతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే కథ, స్క్రీన్ ప్లే ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కారులో బయలుదేరతారు. ఆ సమీప ప్రాంతానికి వస్తులకు విపరీతంగా జనం వచ్చేస్తారు. డ్రోన్ షాట్లు పెడతారు పైనుంచి. ఇంకా కారు మీద పడిపోతుల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఒక దండం ఎలా పెడతారు పైకి వచ్చి. ఆ తర్వాత ఇంకేమన్నా పాసిబిలిటీస్ ఉంటే ఒక చిన్నపిల్ల ఉన్నా ఎవరినో ఎవరినో ఒకరిని తీసుకొస్తారు, నెత్తి మీద చేయడతారు. ఆ తర్వాత ఆ బాధితుడి ఇంటికి వెళ్తాడు. ఇక్కడ ఎవరో చనిపోలేదు కాబట్టి కింద దేకడం, పైన కూర్చుంటాడు. కెమెరాలు చుట్టూరు పెడతారు నీట్గా పొజిషన్లో, left right front back side up down మొత్తం అన్ని పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఆ బాధితుల దగ్గర ఇలా చేతులు పెట్టుకుంది వింటాడు. ఈహం వాళ్ళు ఏదో చెప్తారు, ఈయన ఏదో చెప్తాడు, మొత్తం మీద అంటాడు. విన్న తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్లో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అసలు? పోలీసులు వ్యవహరించే తీరు రౌడీల కంటే దారుణంగా ఉంది. అమాయకమైన దళితుల మీద ఈ విధంగా చిత్రహింసలు పోలీసులు గురి చేశారు. వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. వాళ్ళ గంజాయి బ్యాచే కాదు, ఇప్పుడిప్పుడే కేసులు ఏయో నమోదు చేశారు. అంటే పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకోవటానికి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఒక ముగ్గురిని ఒళ్ళు కొవ్వెక్కి కొట్టారు అన్నట్టు మాట్లాడతారు. సేమ్ ఇంచుమించుగా ఇదే ఉంటుంది అనుకోండి. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా రాష్ట్రంలో ఇటువంటి పోలీసులు ఎక్కడున్నా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతల దాగున్న తీసుకొచ్చేస్తాను, తీసుకొచ్చి వాళ్ళు అంతు చూస్తాను, ఇటువంటి రెండు మూడు డైలాగులు ఉండొచ్చు పోలీసుల మీద. తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఇవి అవి ఏమీ లేవు. ఇంక ఇలాంటి అక్కడికి వచ్చిన విషయం ఏదేదో మాట్లాడేసి వెళ్ళిపోతారు. జరిగేది ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు ఆ గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వస్తే జరిగేది ఇదే. యాక్చువల్గా ఈయనకి వాళ్ళ పట్ల నమ్మకం ఉంది, వాళ్ళ గంజాయి బ్యాచ్ కాదు, రౌడీ షీటర్లు కాదు, పోలీసులే తప్పు చేశారనే నమ్మకం అభిప్రాయం ఉంటే కనుక ఆయన అక్కడికి వచ్చినప్పుడు లీగల్గా వాళ్ళ తరపు నుంచి ఫైట్ చేయాలి. వస్తారో పరామర్శ అంటారో, ఏదో నాలుగు ముక్కలు మాట్లాడతారో, వాళ్ళు ఏది తప్పు లేదని చెప్తాడు. అంటే ఈయనే కోర్టు, అన్నీ ఈయనే తీర్పులు ఇచ్చేస్తారు. వాళ్ళది తప్పు ఉందా లేదా అన్నదే ఈయనే తీర్పు ఇచ్చేస్తాడు. పోలీసులు బయటికి తీసుకొచ్చి కొట్టడం అనేది ఒక రకంగా తప్పైనా వాళ్ళు చేసినటువంటి పనికిమాల పనులు ఆ విధంగా ఉన్నాయని చెప్పి ఒక్కొక్కటి బయటికి రావడం జరిగింది. రౌడీ షీటర్లుగా ఉన్నారు, పోలీసు ఆఫీసుల మీద దాడి చేశారు. దళితులైనా ఎవడైనా, ఇక్కడ క్యాస్ట్ కాదు, కులం కాదు, మతం కాదు కావాల్సింది, తప్పు చేసింది ఎవడైనా వాడికి శిక్ష పడుతుంది. వాళ్ళు ఒక భయం రావాలని చెప్పి పోలీసులు ఆ విధంగా ప్రవర్తించి ఉండొచ్చు.
ఈవెన్ ఆ కానిస్టేబుల్ భార్య కూడా బయటకు వచ్చి నేను దళితురాన్నే, నా హస్బెండ్ మీదకి కత్తితో దాడి చేయడానికి వచ్చాడు, ప్రాణాలు పోతే పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి అని చెప్పి ఆవిడ బయటకు వచ్చి మాట్లాడుతుంది. అంటే పోలీసుల సైడ్ నుంచి వాళ్ళదే తప్పు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం పోలీసుని సపోర్ట్ చేస్తుంది, పోలీసులు చేసింది కరెక్టే, సో వాళ్ళ వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ ఈ రౌడీ షీట్లని సపోర్ట్ చేయాలి. అక్కడ ఏం ప్రూఫ్స్ ఏం చూపించరు, వాళ్ళ వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ హిస్టరీ ఏంటి ఏమీ చూపించరు. వాళ్ళతో పాటు లీగల్గా ఫైట్ చేస్తానన్న మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే లాక్కొస్తాం, ఈడ్చుకొస్తాం, తన్నేద్దాం అంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కడిని కూడా పట్టించుకోడు. ఇప్పుడంటే ఏదో పరామర్శకు వచ్చినప్పుడు కాళ్ళలోంచి బయటకు దిగి చేతులు బయటికి బయటికి ఆ జనం మధ్య నుంచుంటున్నాడు. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజన్నా జనం మధ్యలో తెరలు లేకుండా నుంచున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి జనం మధ్యలో నుంచుంటున్నాడో, సీఎం సీఎం అని అనిపించుకుంటున్నాడు? అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఏ ఒక్కడో ఏ ఒక్క కార్యకర్త సీఎం సీఎం అని అరవలేదు. మీరు చూడండి, గతంలో ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున బయటికి రాలేదు, కానీ వచ్చిన సందర్భంలో కూడా ఆ తెరలు కట్టుకుని వచ్చారు. ఆ తెరలు కట్టుకుని వచ్చిన సందర్భంలో కూడా జనం సీఎం సీఎం అని ఎప్పుడు అరవలేదా? ఆయన సీఎంగా ఉన్నప్పుడేమో సీఎం సీఎం అని అరవరు. ఆయన సీఎంగా లేనప్పుడు సీఎం సీఎం అని చెప్పి ycp కార్యకర్తలు కేడర్ అంతా వచ్చేసి సీఎం అయిపోవాలి, మా అన్న సీఎంగా ఉండాలి, రాష్ట్రానికి మా అన్న ఒక్కడే సీఎంగా ఉన్నాడని ఉండాలి అన్నట్టు భావిస్తున్నట్టు ఒక స్క్రీన్ పై నడిపిస్తారు. అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం ఎట్టి పరిస్థితుల్లోని పొరపాట్లు కూడా మారదు. మారింది అంటే కనుక రాష్ట్రంలో ఏదో ఒక పెను ప్రమాదం వస్తుంది.